అయితే హల్వా చేశానండి, డ్రై ఫ్రూట్ హల్వా. వాళ్ళు అర కేజీ ఆర్డర్ చెప్పారు. ఈ హల్వా తిని కేజీ హల్వా వచ్చిందండి దగ్గర దగ్గర. మొత్తం వేయండి అని మొత్తం తీసుకెళ్లారు. సూపర్ టేస్ట్, అచ్చం నెయ్యి డ్రై ఫ్రూట్స్తో చేశాను.
ఓకే అండి, ఇదిగోండి బెల్లం అయితే పావు కేజీ, 100 గ్రాములు పంచదార, మొత్తం కలిపి 350 గ్రాములు తీసుకున్నా. 250 గ్రాములు బెల్లం, 100 గ్రాములు పంచదార. ఇంకోండి డ్రై ఫ్రూట్స్ వచ్చేసి 200 గ్రాములు. ఏంటి జీడిపప్పు, బాదం పప్పు, పిస్తా. పిస్తా 50 గ్రాములు, 100 గ్రాములు జీడిపప్పు, 70 గ్రాములు జీడిపప్పు, 70 గ్రాములు బాదం పప్పు, 50 గ్రాములు పిస్తా, 200 గ్రాములు డ్రై ఫ్రూట్స్ తీసుకున్నాను. నెయ్యి వచ్చేసి ఇంకోండి, నెయ్యి వచ్చేసి 150 గ్రాములు నెయ్యి తీసుకున్నాను. కార్న్ఫ్లవర్ వచ్చేసి 130 గ్రాములు కార్న్ఫ్లవర్. పంచదార ఎంత? 250 గ్రాములు పంచదారకి 130 గ్రాములు. ఇదిగోండి కార్న్ఫ్లవర్ వచ్చేసి ఇది వాడాను నేను, ఈ కార్న్ఫ్లవర్ అండి. ఇదిగోండి నీళ్లు కూడా కాటా చూపిస్తున్నా. నీళ్లు కూడా మీకు ఎన్ని పోసుకోవాలంటారు కదా, నీళ్లు కూడా, నీళ్లు 450 గ్రాములు నీళ్లు చూసారు కదా. ఈ నీళ్లు పడతాయి ఇందులో ఇప్పుడు మనకి. ఇదిగోండి ఈ పిండిలో ఈ నీళ్లు పోసేసి మనకి 450 గ్రాముల నీళ్లు మొత్తం పోసాను. చూసారు కదా, ఈ నీళ్లు ఈ పిండి అనేది మనం కలిపి పెట్టుకోవాలి. అర్థమవుతుందండి? ఈ పిండి ఉండలేకుండా మొత్తం మిస్కర్ తోటైనా చేతితోటైనా ఇట్లా కలిపేసి పెట్టుకోవాలి. బాక్స్ తీసేసే కాటా పెట్టానండి నేను. అది 12 గ్రాముల బాక్స్ ఉంది ఒక బాక్స్. ఓకేనండి, ముందు కొద్దిగా నెయ్యి వేస్తున్నాను. ఇదిగోండి నెయ్యిలో ఇదిగో మనం తీసుకున్న డ్రై ఫ్రూట్స్ అనేది వేయించుకోవాలి. ఓకే అండి, 2-3 నిమిషాల నుంచి వేయించుకుంటున్నాను. వేగిపోయింది మనకి చాలా బాగా. ఓకేనండి, ఇవైతే వేగిపోయినాయి. ఇప్పుడు మనకి ఇవి తీసేసి ఒక ప్లేట్లో పెట్టేస్తున్నాను. చూస్తున్నారు కదా. ఇదిగోండి మనం పంచదార బెల్లం తీసుకున్నాం కదా, అదైతే వేస్తున్నాను నేను దీంట్లోకి. ఇదిగోండి 400 గ్రాములు సుమారు నీళ్లు తీసుకున్నాను. మళ్ళీ ఎన్ని నీళ్ళు అని అడుగుతారని అది కూడా చెప్తా. ఇందాక తీసుకున్న నీళ్ళు. ఇప్పుడు ఇది శుభ్రంగా మెత్తగా పొడి చేసుకోవాలి. పాకం అయితే పొంగొచ్చిందండి. ఇదిగోండి ఇంకొంచెం రావాలి పాకం. ఓకేనండి, ఇదిగోండి కొద్దిగా యాలకుల పొడి అయితే వేస్తున్నాను నేను. ఒక 5-6 యాలకుల పొడి అయితే సరిపోద్ది మనకి. ఇది ఇంకా రావాలండి పాకం, కొంచెం ఉడకనిద్దాము. ఓకేనండి, నేను లైట్గా ఎల్లో కలర్ ఫుడ్ కలర్ వేస్తాను, మీరు అవసరమైతే చేసుకోండి, లేకపోతే లేదు. ఇదిగోండి కొంచెం వేసాను అనమాట. ఇదిగోండి తీగ దగ్గర చూపించండి కొద్దిగా. ఇదిగోండి తీగ ఇట్లా సన్న తీగ వస్తే మనకు సరిపోతుంది. ఇప్పుడు ఈ పాకం తీసి మనము ఒక గిన్నెలోకి పోసుకున్నాము.
ఇదిగోండి కొంచెం ఉంచాను, 3% పాకం తీసి గిన్నెలో పోసాను, కొద్దిగుంచాను. కొద్దిగుంచి ఇప్పుడు మనం ఇందాక కలిపి పెట్టుకున్నాం కదా కార్న్ఫ్లవర్ నీళ్ళల్లో, ఈ కార్న్ఫ్లవర్ నీళ్ళు అనేది మళ్ళీ ఇంకోసారి అడుగున అతుక్కున్నది కూడా మొత్తం కలుపుకొని మొత్తం పోసేయాలండి. ఇదిగోండి అడుగున చిక్కగా అతక్కపోయింది, మళ్ళీ ఇంకోసారి కలుపుకొని పోసుకోవాలి. ఇప్పుడు పోసేసాం కదా, ఇదిగో అంచులమ్మటి ఇట్లా ఉండగడతా ఉండిద్ది. ఇదిగోండి ఇదిగోండి ఇట్లా ఇది అడుగంటకుండా కలుపుకోవాలి మనం. పాకం నుంచి అంతా పోయొచ్చు కదా అంటే ఆలస్యం అయిద్ది. అలాగే ఇలా అయితే మనకి ఈజీగా తొందరగా అయిద్ది అనమాట. ఓకేనా అండి? ఇది నిదానంగా చిక్కపడిద్ది, ఏం పర్లేదు, కొద్దిగా 2 నిమిషాలు పట్టిద్దండి. ఇదిగోండి కొంచెం నెయ్యి వేస్తున్నాను ముందు. ఈ నెయ్యి మొత్తం పట్టేసిద్దండి, 150 గ్రాముల నెయ్యి. ఇదిగో ఇట్లా అంచులమ్మటి కలుపుకుంటా ఉండిద్ది, దీన్ని కలుపుకుంటూ ఉండాలి మనము. టైం పట్టిద్ది అని చెప్పే కదా, ఒక 5 నిమిషాలు 2 నిమిషాలు, 2 నిమిషాలు మొత్తం చిక్కబడిపోయిద్ది ఇది మొత్తం. ఇదిగోండి ఓకే అండి, ఇదిగోండి చిక్కబడిపోయింది. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు పాకం పోసేసుకోవాలి మనం. పక్కన తీసి పెట్టుకున్నాం కదా పాకము, అది అనేది పోసేసేయాలి. పోసేసి ఇప్పుడు ఇదంతా మొత్తం కలిపేసుకోవాలి. ఇది మొత్తం ఉండలేకుండా ఇట్లా నలిపేసుకోవాలండి. బాగా కలుపుతూ ఉండాలి. మధ్య మధ్యలో ఇట్లా నెయ్యి వేసుకుంటూ ఇట్లా, ఇదిగోండి నెయ్యి వేస్తున్నా చూడండి, ఇట్లా నెయ్యి వేసుకుంటూ అడుగంటకుండా ఉండలేకుండా కలుపుకుంటూ ఉండాలి మనం. ఓకేనండి, ఇది ఉన్నంత కరిగిపోయింది మనకి, దగ్గర పడింది చూసారు కదా. ఇప్పుడు దగ్గర పడ్డప్పుడు మనం ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకోవాలి. చూస్తున్నారు కదా, మధ్య మధ్యలో నెయ్యి వేసుకుంటూ ఇది ఇరగాలండి, ఇరిగే వరకు కలుపుకోవాలి. లైట్ హీట్ మీద కొట్టుకోండి అడుగంటకుండా. ఓకేనండి, ఇప్పుడు ఇదిగోండి మంట కొంచెం హెవీలో పెట్టుకొని ఇట్లా కలుపుకుంటూ ఉండాలి. ఇది బాగా తుక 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 మనకి ఉడకాలి. మీరు కావాలంటే ఎండు కొబ్బరి కూడా వేసుకోవచ్చు అండి ఇందులో, నేనైతే వేయలేదు. ఇదిగోండి చూస్తున్నారా, ఇట్లా ఒక 5 నిమిషాలు ఇలా కలుపుకోవాలండి. ఒక 3 నిమిషాల నుంచి కలుపుకుంటూనే ఉన్నానండి నేను. ఇంక ఇదైతే దగ్గరకు వచ్చింది మనకి హల్వా అనేది. ఇదిగోండి ఇట్లా బాగా ఉడికేటప్పుడే తీసి మనం నేను ఇందాక ఈ జీడిపప్పులో వేయించిందేనండి, అది నేతిదే, అందుకని డైరెక్ట్గా అందులో వేసేసాను. చూసారా, ఇది ఇంకా మనకు కావాలంటే ఇట్లా విలేట్గా చేసుకోవచ్చు, లేదంటే ఒక గిన్నెలో పెట్టేసుకోవచ్చు దీన్ని. చూస్తున్నారు కదా.
ఓకేనండి, హల్వా చల్లారిపోయింది. అసలు ఎంత బాగొచ్చిందో చూడండి. అసలుకి ఎంత బాగుందంటే అంత బాగుందండి హల్వా. అసలుకి చూస్తున్నారు కదా, అసలుకి కొట్టుకుంటే తునిగిపోతుంది. మీకు అది వాళ్ళు వచ్చారనమాట హల్వా వాళ్ళు, కుదిరితే వాళ్ళని కూడా అడిగి చూపిస్తాను. వద్దంటండి, వాళ్ళని చూపియొద్దంట. వాళ్ళు కూడా టేస్ట్ చేశారండి, అసలు చాలా చాలా బాగుందని చెప్పేశారు. హల్వా అయితే మనకి చూసారు కదా, మనకి 800 గ్రాముల హల్వా వచ్చింది. వాళ్ళు ఇంకా ఎంత వస్తే అంత తీసేసుకుంటామన్నారు అనమాట. టేస్ట్ చేసి వాళ్ళు చెప్పింది అర కేజీయే, బట్ మొత్తం తీసేసుకుంటామన్నారు. చూసారు కదా, హల్వా అయితే చాలా చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేతి స్మెల్ అయితే అద్దరిపోతుంది. చూసారు కదా, 830 గ్రాముల హల్వా వచ్చింది. Thank you so much అండి. మన వీడియో షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. హల్వా అయితే చూడండి ఎంత బాగుందో. స్వీట్ తినకూడదు నేను, షుగర్ వచ్చింది కదా నాకు ఈ మధ్యగా, గొంతు బాగాలేదు. అయినా బాదం పప్పు ఒక్కటి తింటున్నాను. ఇసే ఇంగ్లీష్ అందులో బెటర్, ఇంకా అద్దరిపోయింది టేస్ట్ అయితే. బా స్మెల్ అసలుకి సూపర్గా ఉంది హల్వా. మీరు మాత్రం మర్చిపోవద్దు, ఖచ్చితంగా ట్రై చేయండి. Thank you so much.